నమస్కారం అండి, నా పేరు పుష్కరిణి. Free Gurukul యాప్లో టెర్రకోట జ్యువెలరీ మేకింగ్ క్లాసెస్లో Join అయ్యాను. టెర్రకోట అంటే బంకమట్టి, అంటే మనం మట్టితోటి జ్యువెలరీ ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది మనం 20 రోజుల్లో నేర్చుకున్నాము. ఈ టెర్రకోట జ్యువెలరీలో క్లే దగ్గర నుంచి మన ఇంట్లో ఉన్న సింపుల్ ఐటమ్స్ తోటి ఎలా మనం జ్యువెలరీ నేర్చుకోవాలి, స్టార్టింగ్ క్లాస్ బీడ్స్, చిన్న చిన్న బీడ్స్ దగ్గర నుంచి మా టీచర్ సుధ గారు నేర్పించారు. డిఫరెంట్ వెరైటీ ఆఫ్ బీడ్స్ మనం చేతులతోటి అది ఎలా చేసుకోవచ్చు. దాని పెండెంట్స్ అండి, పెండెంట్స్ ఇదిగోండి, ఇప్పుడు నేను వేసుకున్న ఈ పెండెంట్ యాక్చువల్లీ నేను క్లాస్లో తయారు చేసిందే. ఈ బీడ్స్ కూడా నేను క్లాస్లో తయారు చేసిందే. వీటిని తయారు చేసుకుని ఎలా ఆరబెట్టుకోవాలి, వాటిని ఎలాగ కాల్చుకోవాలి, ఓకే, ఎలాగ అసెంబుల్ చేయాలి, ఎలాగ కలర్ చేయాలి, ఎలా అసెంబుల్ చేయాలి అన్నీ కూడా ఆవిడ నేర్పించారు. చూడండి, ఇది కూడా నేను తయారు చేసుకున్నదే. ఆవిడ నాకు గైడెన్స్ చేస్తూ ఉన్నప్పుడు నేను అన్నీ అసెంబుల్ కూడా నేనే చేసుకున్నాను. ఇది చాలా చాలా స్వీట్ ఎక్స్పీరియన్స్ అండి. 20 డేస్ క్లాస్లో మేము ఇలాగ అన్నీ తయారు చేసుకున్నాము. ఇది ఈ పర్టికులర్ పెండెంట్లో మనం ఇష్టమైన డిజైన్ వేసుకోవచ్చండి. అది కూడా ఎలా చేయాలి అనేసి నేర్పించారు. డిఫరెంట్ బీడ్స్ కూడా చాలా అందమైనవి కూడా చాలా చెప్పారండి. సో ఈ టెర్రకోట 20 క్లాసెస్లో మనం ఇన్ని తయారు చేయగలమా, ఇన్ని నిజంగానే మనం నేర్చుకోగలమా అని అనుకుంటాం, కానీ 20 డేస్ క్లాసెస్లో ఇంత వెరైటీగా మాకు అన్నీ నేర్పించారండి. ఈ టెర్రకోట జ్యువెలరీలో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు Free Gurukul యాప్ వాళ్ళకి మేము నిజంగా చాలా రుణపడి ఉన్నాము. Free Gurukul app founder Raja గారు, ప్రిన్సిపల్ సుకన్య మేడం అందరికీ మా thanks అండి. వాలంటీర్స్, టీచర్స్ అందరూ చాలా హార్డ్ వర్క్ చేస్తారు. This was a wonderful experience for us. You can see ఎంత బాగుందో. So thank you so much to the Free Gurukul app which is providing so many courses, ఎన్నో కోర్సులు చెప్తున్నారు. అండ్ మనం ఇంట్లోనే ఉంటూ కూడా, and that too only 200 rupees తోటి మనం ఇలాంటివన్నీ నేర్చుకోవచ్చు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Free Gurukul యాప్ వారికి, మాకు టెర్రకోట జ్యువెలరీ నేర్పించిన సుధ గారికి thank you so much. నమస్తే.